నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను క్యాప్సికమ్ ఆవకాయ తయారు చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు క్యాప్సికమ్లు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఆవాలు పొడి, మూడు నిమ్మకాయలు మూకుడు పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ క్యాప్సికమ్ అంతా వేపాలండి. వేపితే మొత్తం దగ్గర అయిపోద్దండి. తర్వాత పక్కన పెట్టుకోవాలండి గిన్నెలో వేసి. తర్వాత అదే ఆయిల్ వేసి జీలకర్ర అర స్పూను, ఫుల్ స్పూన్ ఆవాలు వేసి వేపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ దీంట్లో క్యాప్సికంలో రెండున్నర కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను జీలకర్ర పొడి వేసి కలపాలండి. ఈ జీలకర్ర ఆవాలు వేపుకున్నవి కూడా వేసేయాలండి. బాగా కలుపుకోవాలండి. నేను చెప్పేదంతా రెండు క్యాప్సికమ్లు అండి కొలత. తర్వాత ఈ నిమ్మకాయలు అంతా వేసి కలపాలండి. నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు పడతాయండి. చివరిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.